ప్రసంగి 10:1లో ఒక మాట వ్రాయబడింది. బుక్కవాని తైలములో చచ్చిన ఈగలు పడుట చేత అది చెడు వాసన కొట్టును. కొంచెము బుద్ధిహీనత త్రాసులో ఉంచిన ఎడల జ్ఞానమును ఘనతను తేలగొట్టును. దీని యొక్క అర్థం ఏంటంటే, అప్పట్లో మరి బుక్కవాని తైలము అంటే శ్రేష్టమైన పెర్ఫ్యూమ్, విలువైన ఆ సెంట్ అనమాట. అది చాలా మంచి వాసన వచ్చేది. అందులో ఒక్క ఈగ పడితే అది దానికి ఉన్న గుణాన్ని, ఆ స్వచ్ఛమైన గుణాన్ని కోల్పోతుంది. అదే విధముగా మరి ఒక మనిషి ఏదైనా ఒక విషయంలో బుద్ధిహీనత చూపించినట్లయితే, పాపము చేసినట్లయితే గనక అతనికున్న జ్ఞానము, ఘనత మరి అవన్నీ పోయి మరి బుద్ధిహీనులుగా మారిపోతారని వాక్యం ద్వారా మనకు అర్థమవుతుంది. ఒక త్రాసులో ఒకవైపు బుద్ధిహీనత, ఒకవైపు జ్ఞానము, ఘనత పెట్టినట్లయితే గనక బుద్ధిహీనత బరువు ఎక్కువగా ఉంటుందంట, జ్ఞానము మరి ఘనత యొక్క బరువు తేలికైపోతుందంట. కాబట్టి మనము బుద్ధిహీనత మనలో ఏదైనా ఉందా మనం చెక్ చేసుకుని దాన్ని విడిచిపెట్టి మరి జ్ఞానులుగా మరి ఘనపరచువాడుగా ఉండాలని దేవుని వాక్యం తెలియపరుస్తుంది.